ఏపీ న్యూ మీడియాకు స్వాగతం. రైతులకు వేరు శనగ Vitthanalu పంపిణీ చేసిన Kurnool జిల్లా collector. Kurnool జిల్లా మండల కేంద్రమైన GONEGANDLA పరిధిలో కులుమాల గ్రామంలో జాతీయ ఆహార నూనె గింజల పథకం 2025-26 పథకం కింద వేరు శనగ విత్తనాల పంపిణీ కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా జిల్లా collector డాక్టర్ ఏ సిరి పాల్గొన్నారు. అనంతరం రైతులను ఉద్దేశించి మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం రైతులకు అన్ని విధాలా ఆదుకుంటుందని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో మండల అధికారులు, market yard chairman Kurma Mallaiah, PSC chairman NV Ramanjaneyulu, మండల కన్వీనర్ తిరుపతయ్య నాయుడు, మాజీ మండల కన్వీనర్ నజీర్ సాహెబ్, టౌన్ ప్రెసిడెంట్ రహంతుల్లా, కులుమాల టీడీపీ నాయకులు, మండలంలోని నాయకులు తదితరులు, రైతులు భారీ సంఖ్యలో పాల్గొన్నారు.